నమస్తే నా పేరు జాన్సీ ఏపీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఈరోజు దేశవ్యాప్తంగా విద్యార్థులందరికీ జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన ఐదుగురు విద్యార్థులతో ఢిల్లీ యూనివర్సిటీలో ప్రారంభమైన ఏపీవీపీ నేడు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంస్థల పేరుంది నేటికి డెబ్బై ఆరు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని నేటితో డెబ్బై ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది ఈ దేశంలో ఎటువంటి సంఘర్షణలకు చోటు ఇవ్వకుండా భరతమాత పునర్వైభవం కోసం ఈ దేశ పునర్వైభవం కోసం యువతను విద్యార్థులను చైతన్యవంతం చేస్తూ వారితో దేశభక్తి నింపుతూ దేశం పట్ల నిశ్చయిస్తూ వ్యక్తి నిర్మాణంతోనే జాతీయ పునర్నిర్మాణం సాధ్యమనే ధ్యేయంతో విద్యార్థులకు సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ దేశంలో పల స్వాతంత్రం ఏర్పడిన తర్వాత అనేక విద్యాశక్తులను ఎదుర్కొన్నటువంటి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి నాడు కాశ్మీర్లో లాల్ చౌక్లో జెండా ఎగిరేసే దమ్ము మీకుందా అని చెప్పేసి తీవ్రవాదులు సవాల్ విసిరితే అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ దాన్ని ఛాలెంజ్గా తీసుకొని వేలాది మంది కళ్ళు వెళ్ళి అక్కడ జాతీయ జెండా ఎగిరేసిన అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్తి విధంగా నాడు బంగ్లాదేశ్ చొరబాట్లు అక్రమంగా అస్సాంలోకి చొరబడుతుంటే చెలో చికెన్ నెక్ అని చెప్పేసి సేవ్ అస్సాం టుడే సేవ్ ఇండియా టుమారో అని చెప్పే నినాదంతో ఆ రోజు బంగ్లాదేశ్ అక్రమ చొరబాట్లు నాను అడ్డుకున్నటువంటి ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్కి ఎన్ఈీ ట్వంటీ కావచ్చు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కావచ్చు రామమందిరం భవ్య నిర్మాణం కోసం నాడు అనేక ప్రచారాల్లో పాల్గొన్నటువంటి ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్కి అనేక రాడికల్స్ మూకల్ని ఎదుర్కొంటూ ఎంతోమంది అమరవీరులు బలిదానాలు చేసినటువంటి ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉంది నాడు కాకతీయ యూనివర్సిటీలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత జాతీయ జెండా ఎగరేస్తే కొంతమంది నరంతక నక్సలైట్లు రాడికల్స్ మూకలు జాతీయ జెండాను దించి నల్ల జెండాను ఎగరవేస్తే తామ రాడికల్స్ మూకల్ని తరిమి కొట్టి జాతీయ జెండాకు అవమానం జరిగిందని చెప్పేసి నల్ల జెండా దింపి జాతీయ జెండాను ఎగరవేస్తే నిన్ను చంపుతామని చెప్పేసి రాడికల్ ముఖలు హెచ్చరించినా కూడా ఈ యొక్క జాతీయ జెండా కోసం జాతీయ జెండాను గౌరవం కోసం ప్రాణాలు అర్పించినా కనుక తామ జగన్ఆర్ఎస్ పాలనలో అనేక అక్రమాలు జరుగుతుంటే కథనాభేరి సందర్భంగా పరేడ్ గ్రౌండ్లో లక్ష మందితో కార్యక్రమాన్ని నిర్వహించి యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వానికి గద్దెదిచ్చినటువంటి ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ విధంగా వ్యక్తి నిర్మాణంతోనే జాతీయ పునర్నిర్మాణం సాధ్యం అంటూ ఒక దేశ సంస్కృతిని దేశం యొక్క అభివృద్ధిని భారత విశ్వ స్థాయిలో ఉంచడానికై అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిరంతరం కృషి చేస్తూ ఉంది ఏపీవీపీ అంటే కేవలం మాత్రమే కాదు ఒక సోషల్ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ సమాజంలో ఉన్న సమస్యల కోసం కూడా పోరాడుతూ ఈరోజు దేశం అభ్యున్నతి కోసం పాటుపడుతున్న సంస్థ అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ జై హింద్ జై భారత్ జాతీయ విద్యార్థి దినోత్సవం జరుపుకుంటున్నాం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన మొదలైన ఈ జాతీయ ఏపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కేవలం ఐదు మంది విద్యార్థులతో స్టార్ట్ అయింది అంటే ఆ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ విధంగా విద్యార్థులకు సమస్య కొట్టాడు విద్యాలయంలో ఏ విధమైన అవినీతి జరుగుతుంది అని ఆలోచించి ఐదు మందితో స్టార్ట్ అయిన ఈ విద్యార్థి పరిషత్ నేడు యాభై నాలుగు పై చిరుకు విద్యార్థులతో ఈరోజు మెంబర్షిప్తో ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక అత్యంత శక్తివంతమైన విద్యార్థి శక్తిగా ఏపీ కొనసాగుతుంది అంతేకాకుండా విద్యార్థి పరిషత్ ఎల్లో వేల విద్యార్థుల గురించి పోరాడుతుంది వాళ్ళ యొక్క సమస్యల గురించి స్కాలర్షిప్ల గురించి బస్సుల గురించి బస్ పాసుల గురించి బస్సులు నడపలేని స్థితిలో ఉన్నా కానీ అక్కడ ప్రాంతంలో ఏ విధంగా నడపాలని విద్యార్థి అఖిలిపాటి విద్యార్థి పరిషత్ పోరాడుతుంది అదేవిధంగా కానీ దేశ పునర్నిర్మాణంలో ఈ విద్యార్థి పరిషత్ చాలా కీలకమైన పాత్ర పరిస్తుంది ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరో సంతంలోకి అడుగు పెడుతున్నది డెబ్బై ఆరు సంవత్సరాలలో అనేక మంది విద్యార్థులు అనేక మంది యువకులు ఈ అఖిల భారత విద్యార్థి కోసం దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి అంతేందుకు చంద్ర మేరెడ్డి చంద్రారెడ్డి లాంటి గొప్ప గొప్ప విద్యార్థి శక్తులు మన అఖిల భారత విద్యార్థి కోసం దేశం కోసం రాష్ట్రాల గురించి ఉద్యమాలు చేసి ప్రాణాలు అర్పించిన రోజులు ఉన్నాయి అదేవిధంగా తెలంగాణ విషయంలో ముఖ్యస్తే ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో డిసెంబర్ తొమ్మిది రోజు ప్రకటన చేసిన తర్వాత పోయిన తర్వాత సోనియా గాంధీ మేము మళ్ళీ ఆలోచిస్తామని విధానంలో చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటే వెంటనే అఖిలపతి అఖిల అఖిల విద్యార్థి పరిషత్లో పెద్ద ఎత్తున ఉస్మాని యూనివర్సిటీలో కాకతీయ కాకతీయ యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి తెలంగాణ కోసము రాష్ట్రంలో ఉన్న నలుమూలల అంటే హైదరాబాద్కున్న నలుమూలల నుంచి మహాపాదయాత్ర చేయడం జరిగింది ఒక్కొక్కరు ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఉస్మాని యూనివర్సిటీలో జన ఏది జయబేరి అనే ఒక ప్రోగ్రామ్ని తీసుకొని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది ఓనీ ఇవి మాత్రమే కాకుండా రక్తదాన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది ఈ మన జాతీయ విద్యార్థి దినోత్సవం కాకుండా సమాజంలో జరుగుతున్న అనేకమైన అవినీతి పైన కూడా ఇక్కడ కొట్టడం జరుగుతుంది కావున ఇందులో జైన్ అయ్యి విద్యార్థులు తన యొక్క సమయాన్ని కేటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు

கல்சி <laughs> நீங்கள்